Hi friends, welcome to our channel. ఈరోజు మనం బ్యూటిఫుల్ ప్లేస్ చూద్దామండి. ఫారెస్ట్ ప్లేస్ అండి ఇది, ఫుల్ ఆఫ్ ఫారెస్ట్. ఇది మనకి వరంగల్ నుండి నర్సంపేట వరకు ఒక ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుందండి. దాని నుంచి వెళ్ళి మనము ఒక నైన్ are ten kilometres దూరంలో మనకి ఈ పాకాల సరస్సు అనేది ఉంటుంది. ఇది మనకి మన ఇండియాలోనే సెకండ్ ప్యూరెస్ట్ సరస్సు అండి. ఇది క్రీస్తు శకం పన్నెండు వందల పదమూడులో కాకతీయుల పరిపాలన ఇది నిర్మించడం జరిగిందండి. చాలా బాగుంది. ఎంట్రన్స్లో మనకి ఈ విధంగా మనము ముందుకెళ్ళిన తర్వాత ఇక్కడ మనము టికెట్ తీసుకోవాలండి. ఇంతకు ముందు టికెట్ అనేది ఏం లేకుండే నార్మల్గా వెళ్ళి వచ్చేవారు అంట. బట్ ఇప్పుడు మాత్రం టికెట్ ఖచ్చితంగా ఉందండి. మనకి ఎంట్రీ టికెట్ వచ్చేసి ఈచ్ వన్ ఫార్టీ రూపీస్ ఉండండి. అదేవిధంగా ట్రక్కింగ్ మాత్రం ఫిఫ్టీ రూపీస్. ఒకవేళ ఫోటోగ్రఫీ చేసుకుంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్, వీడియోగ్రఫీ చేసుకుంటే మనకి టూ థౌజండ్ ఉందండి. టూ వీలర్స్ మనకి లోపలికి తీసుకొని వెళ్ళాలి అంటే కూడా వెహికల్ ఛార్జెస్ టూ వీలర్కి ఫోర్ వీలర్కి ఒక్కొక్క ఛార్జెస్ అనేది మనకి ఇక్కడ వాళ్ళు చెప్పడం జరిగిందండి. మనకి ఎంట్రన్స్లో కొంత దూరం వెళ్ళగానే మనకి బ్యూటిఫుల్ ప్లేస్ అనేది కనిపిస్తూ ఉంటుంది. చూసేద్దాం. ఫుల్గా ఫారెస్ట్ అండి. చాలా ఇక్కడ మొసళ్ళు కానీ, మనకి నెమలి కానీ, తాబేలు కానీ, మళ్ళీ ఊసరవెల్లి కానీ ఇలాంటి చాలా ఉన్నాయి. ఇక్కడ మొసళ్ళు మాత్రం ఒక టూ హండ్రెడ్ వరకు ఉన్నాయని చెప్తా ఉన్నారు. చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అని చెప్పొచ్చు. కొంచెం జాగ్రత్త కూడా ఉండాలి అని కూడా చెప్పొచ్చు. ఇక్కడ బోటింగ్ ప్లేస్ ఉంది. మనము చాలా బ్యూటిఫుల్గా ఇక్కడ నిర్మించారు చూడండి, welcome అని పెట్టి. ఇది ఏదో ఫెస్టివల్ టైం, సీజన్ టైం అని కాదు, కానీ ఎవ్రీడే ఈ విధంగా వాళ్ళు డిజైన్ చేసి welcome అనేది చెప్తా ఉంటారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి స్టెప్స్ అనేది ఇక్కడ నిర్మించబడి ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. వీటిని అన్నిటిని చూస్తుంటే మనం వుడ్డుతో చేసిన వాటిలాగానే కనిపిస్తున్నాయి కదా అండి. లేదండి, జస్ట్ వాళ్ళు క్రియేట్ చేశారు. వాళ్ళు సిమెంట్తో ఆ విధంగా నిర్మించినవే. బట్ చూడడానికి మనం ఒక ఫారెస్ట్లో ఉన్నాం కాబట్టి ఆ నిర్మించినవి కూడా పూర్తిగా మనకి వుడ్తో చేసిన వాటిలాగా బ్యూటిఫుల్గా నిర్మించడం జరిగింది. వాటి కలరింగ్ కానీ అట్రాక్టింగ్గా చాలా బాగుంది. ఇక్కడ స్టెప్స్ కూడా మీరు చూస్తున్నారు కదా, కంప్లీట్గా మనం ఎవరు చూసినా అసలు దాన్ని టచ్ చేసి చూసే అంత వరకు కూడా మనకి అర్థం అవ్వడం లేదండి. అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి.
ఇంకా ముందుకు వెళ్తూ చూద్దామండి. ఇక్కడ మనము కుకింగ్ లాంటివి కానీ స్మోకింగ్ చేయడం ఇలాంటివి చేయకూడదు అని చెప్తా ఉన్నారు. అదేవిధంగా క్యాంప్ ఫైర్ కానీ ఆల్కహాల్ తీసుకోవడం, ఫిలిం షూటింగ్స్ కూడా చేస్తారు కదా కొందరు, అలాంటివి కూడా చేయడానికి వీల్లేదని చెప్తున్నారు. మనము వారికి తెలియకుండా స్విమ్మింగ్ చేయడం ఇలాంటివి కూడా ప్రమాదకరం అని కూడా చెప్తా ఉన్నారు. మనం ఫీడింగ్ టు ఎనిమల్స్, ఎనిమల్స్కి ఏదన్నా తినిపించడం అలాంటివి కూడా చేయొద్దంట. హరాస్మెంట్ ఆఫ్ ఆ ఎనిమల్స్ అని కూడా చెప్తా ఉన్నారు. వాటికి మనం ఎలాంటి హాని జరపకుండా నెమ్మదిగా మనం వెళ్ళి రావాలని చెప్తా ఉన్నారండి. ఇక్కడ మనకి బోటింగ్ సెక్షన్ అనేది ఉంది. ఒకవేళ చేయాలి అనుకుంటే లోపలికి వెళ్ళి మనము ఈచ్ వన్ మనకి బోటింగ్ ఛార్జెస్ అనేది పే చేయాలండి. మినిమం ఒక కొంతవరకు మనం ఒక్కరం ఇద్దరం ఉంటే అయితే బోటింగ్ అయితే వెళ్ళదు కదా. ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ అయినా మినిమం ఉండాలని చెప్తా ఉన్నారు. మేము వెళ్ళిన టైంలో ఎక్కువ మెంబర్స్ లేరు. సో బోటింగ్ మాత్రం ఏం చేయలేదు, కానీ వ్యూ పాయింట్ మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి ఏమేమో అవైలబుల్గా ఉంది అనేది ప్రతి ఒక్కటి ఇక్కడ నోటీస్ చేసి పెట్టారండి. మనం ప్లేసెస్ కూడా, మనం ఏ ప్లేస్కి వెళ్ళి చూడాలి, అక్కడ ఏముంటుంది అనేది, మనం ఇక్కడ స్టే చేయడానికి కూడా మనకి అవైలబుల్ ఉందండి. ఇక్కడ హరిత రిసార్ట్ అని కూడా ఉంది. అక్కడ మనకి స్టే చేయడానికి రూమ్స్ అవైలబుల్గా ఉంటాయి. వాటికి for day five hundred each one అని అట్లా వాటి కూడా వాటి గురించి కూడా వారు మనకి వివరిస్తూ చెప్తా ఉన్నారు. అదేవిధంగా మనకి ఇక్కడ క్యాంటీన్ ఫుడ్ కూడా మనకి అవైలబుల్గా ఉంది. స్టే మన దూరం నుంచి అలా వస్తాం కాబట్టి స్టే చేయడానికి మాత్రం చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అని చెప్పొచ్చు. మనం నైట్ టైము క్యాంపింగ్ చేసుకోవడం అలా కూడా ఉందండి. మనం దీన్ని ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ బుక్ చేయడానికి కూడా అవైలబుల్గా ఉందని చెప్తా ఉన్నారు. చూస్తున్నారు కదా వాటర్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో ప్లేస్. మనము ముందుకెళ్ళి ఇంకా నేను మీకు కొంచెం జూమ్లో నేను చూపించడానికి ట్రై చేస్తానండి. ఇక్కడ దాకా వారు వెళ్ళనివ్వట్లేదు, కానీ ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉండడం వల్ల కొంచెం పర్మిషన్ ఇచ్చారు వెళ్ళడానికి. అంటే మెయిన్గా మనం బోటింగ్ చేసే టైంలో వెళ్ళొచ్చు, బట్ ఇక్కడ బోటింగ్ లేకుండా మనకి లోపలి దాకా వెళ్ళనివ్వరు కదా అండి. సో తెలిసిన వాళ్ళు ఉంటే కొంచెం రిక్వెస్ట్ తోటి మేము వెళ్ళి ఈ వ్యూ చూపించడానికి సో ఇక్కడ దాకా వచ్చాము. అదేవిధంగా ఇక్కడ ఇక్కడ పెద్ద మనకు తూమ్ అనేది ఉందండి. వాటర్ అనేది మనకి ఫుల్ అయినప్పుడు, సరస్సు అనేది అక్కడ ఫుల్ అయిన టైంలో మనకి ఇక్కడ వాటర్ తూమ్ అనేది ఓపెన్ చేస్తూ ఉంటారంట. చాలా బాగుందండి. కొంచెం భయంకరంగా అనిపించింది, ఎందుకంటే ఇక్కడ వాటర్ ఫ్లో అవుతున్న టైంలో మనకి ఒక సౌండ్ అనేది వస్తూ ఉంది.
సౌండ్ ఉండని క్రియేట్.
ఇది మీకు వినిపించడానికి నేను ట్రై చేస్తాను.
చూస్తున్నారు కదా, ఇక్కడ పడిపోకుండా కొన్ని ఈ విధంగా ఐరన్తో ఫిక్స్ చేసి పెట్టడం కూడా జరిగిందండి. దీన్ని ఇక్కడ నాగలి తూమ్ గేట్ అని అంటారండి. ఇక్కడ నాగలి అనేది కూడా ఐరన్తో మనకి ఏర్పరచబడి ఉంది. ఇక్కడ కొందరు వచ్చి పూజ చేయడం అలాంటివి కూడా చేస్తూ ఉంటారంట. సో ఇక్కడ నుంచి వాటర్ అయితే మనకి పొలాలు పండించడానికి మినిమం ఒక థర్టీ ఎకరాస్ పండడానికి కూడా మనకి యూజ్ఫుల్గా ఉంటుందని చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ మనకి ఓపెన్ ప్లేస్లలో కొన్ని చైర్స్ అనేది అక్కడ అక్కడ ఒక్కొక్కటి పెట్టి ఉంచారండి. అది సేమ్ వుడ్ లాగా ఉంది, బట్ వుడ్ కాదండి. అదే విధంగా మనకి ఇక్కడ తూమ్ వాటర్ అనేది ఫ్లో అవుతుందని చెప్పాను కదా, దాన్ని వ్యూ పాయింట్ ఏ విధంగా వస్తుందో చూద్దామండి.
ఈ వ్యూ పాయింట్కి మనం వెళ్ళాం. నేను ముందు పోతాను.
దానికి ఈ విధంగా స్టెప్స్ అనేది ఇక్కడ నిర్మించి ఉన్నారు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అదేవిధంగా మనకి ఇక్కడ సిమెంట్ రోడ్ కూడా అవైలబుల్గా ఉంది. డైరెక్ట్గా ఆ విధంగా వెహికల్ రావడానికి, లేదు అంటే ఈ విధంగా నడుచుకుంటూ వెళ్ళడానికి కూడా మనకు చూపిస్తూ ఉన్నారు. ఇక్కడ మనకి పోలీస్ డిపార్ట్మెంట్ చాలా మంది ఉంది. ఫారెస్ట్ ప్లేస్ కదా, ఇంకా వాళ్ళు కూడా చాలా మంది మనకి ఇక్కడ
అది తెలుస్తలేదు.
తీయ తీయ అని అంటాను అప్పటి
సెక్యూర్గా ఉండడం అనేది జరిగింది. tourist place కాబట్టి ఇక్కడ స్కూల్ పిల్లలు చూస్తున్నారు కదా అండి, చాలా మంది దూరం నుంచి వెళ్ళి రావడం అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ కొంచెం పార్క్ టైపుగా ఆ పిల్లలు ఆడుకోవడానికి కూడా మనకి అవైలబుల్గా ఉంది. చూడండి, చాలా బ్యూటిఫుల్గా మనకి డెకరేట్ చేసి ఉంచారండి. మనము పెద్దవాళ్ళు అంటే లేదు, కానీ చిన్న పిల్లలకి మాత్రం అవకాశం ఉంది అని చెప్తా ఉన్నారు ఆడుకోవడానికి.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మా ఆయన ఇది ఎక్కుతాడు.
ట్రై చేసి చూసాము, బట్ ఓన్లీ పిల్లలకి అని చెప్పి ఉన్నారు. చూడండి ఎంత బాగుందో.
ఇది రౌండ్గా తిరుగుతుందా?
ఏమైనా మనం వంట చేసుకొని వచ్చి తినడానికి అయితే ఓకే అండి, బాగుంది. ఇక్కడ అయితే స్టే చేయడానికి మనకి ఎంత టైమింగ్ అని అయితే ఏం పెట్టలేదు, బట్ చూసేసి వెళ్ళిపోవచ్చు. చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా మొత్తం చుట్టూ ఫారెస్ట్ ప్లేస్ కాబట్టి కొంచెం భయంలాగా అనిపించింది. బట్ ఇక్కడ ఎలాంటి ఎనిమల్స్ మాత్రం డైరెక్ట్ చూడడం అయితే ఏం జరగలేదు. కానీ ప్రతి ఒక్క ఎనిమల్ మాత్రం ఇక్కడ ఉందని చెప్తా ఉన్నారు. మనకి ఈ నియర్లో మనకి ఎక్కడైనా విష జంతువులు కానీ పురుగులు అలాంటివి ఏమన్నా పాములు లాంటివి కనిపిస్తాయి కదా, సో అలాంటివి తీసుకొచ్చి ఈ అడవిలో వదిలేస్తారంట అండి.
తర్వాత పోయేటప్పుడు కొంచెం
అంటే వారికి వాటికి హాని చేయకుండా స్వేచ్ఛగా మనకి ఈ అడవిలోకి పంపిస్తారని కూడా చెప్తా ఉన్నారు.
ఎంతగానో చెప్తాను కానీ నువ్వు షేక్ అవుతుంది వీడియో. నువ్వు ఫాస్ట్గా పోయిస్తాను
ఇక్కడ ఇక్కడికి ఇంకా ఫ్యామిలీతో రావచ్చు, కపుల్స్గా కూడా రావచ్చు.
తెలుసా? చేంజ్.
మంచిగా ఫోటోషూట్ చేసుకోవడానికి కానీ, వీడియోస్ తీసుకోవడానికి, లొకేషన్ చూసి ఎంజాయ్ చేయడానికి మాత్రం చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అని అయితే చెప్పొచ్చండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి ఇక్కడ కంక కర్రలు ఉంటాయి కదా, వాటితోటి ఒక మంచి వ్యూ పాయింట్ అంటే మనకి వెళ్ళడానికి కూడా మంచి బ్యూటిఫుల్గా ఉందండి.
గదే.
ఇంకా వెళ్ళినప్పుడు ఇక్కడ చూస్తున్నారు పాము, ఈ పెద్ద పుట్టలు అలాంటివి కూడా ఉన్నాయి. సో ఈ మేము వెళ్ళినప్పుడు కొంచెం వర్షం పడి ఎండ వస్తుంది.
ఇట్లా.
సో చాలా వేడిగా అనిపించింది ఆ టైంలో. మనం కంప్లీట్గా అడవిలో ఉన్నాం కాబట్టి ఆ చెట్ల నుంచి అలాంటి వేడి కూడా నాకు కనిపించింది. అదేవిధంగా మనకి ఇక్కడ గేట్ వాల్ అనేది ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ వ్యూ పాయింట్ చూడండి. ఇక్కడ చుట్టూ మనకి మనకి స్టెప్స్ అనేది అవైలబుల్గా ఉంది లోపల దిగడానికి. పెద్దగా లోతు అనేది ఏం లేదండి. చిన్న పిల్లలు కూడా స్నానం చేయడానికి అలా కొంచెం ఎంజాయ్ చేయడానికి అయితే మట్టుకుంది. వాటర్ ఫ్లో అనేది వస్తూ ఉంది, చూస్తున్నారు కదా. ఓపెన్ చేశారు, మరీ ఫుల్గా కాకుండా నార్మల్గా వాటర్ అనేది వస్తూ ఉంది. ఇక్కడ చాలామంది ఫ్యామిలీ వాళ్ళు కూడా వచ్చారు, చూస్తున్నారు కదా, చాలామంది ఎంజాయ్ చేస్తున్నారండి. సో ఈ విధంగా ఈ ప్లేస్ అనేది చాలా బాగుందని చెప్పచ్చు. దీంతో పాటు ఇక్కడ ఒక కాకతీయుల నాటి కాలంలో మనకి కొన్ని ఇక్కడ ఒక స్టోన్ ఉంది కదా, దానిపైన మనకి కొన్ని లిఖిత పూర్వకంగా కొన్ని వర్డ్స్ అనేది రాసి పెట్టారండి. నేను వాటిని కూడా మీకు చూపించడానికి ట్రై చేస్తాను జూమ్లో, బట్ అంత క్లియర్గా లేవు, కొన్ని కనిపిస్తూ ఉన్నాయి. చాలా పెద్దగా ఉందండి, కొన్ని ఎకరాస్ తోటి ఉంది ఇది. మనం నార్మల్గా వెహికల్ పైన వెళ్తేనే బెటర్ అండి. నడుచుకుంటూ లోపలికి నెమ్మదిగా చూసుకుంటూ వెళ్దాంలే అనుకుంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకొక వ్యూ పాయింట్ చూడండి, ఇంకా ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉంది అంటే అసలు చెప్పలేమండి, చాలా చాలా బాగుంది. ఇంకా మనము పూర్తి లొకేషన్ అనేది ఒక చూడడానికి వ్యూ పాయింట్ వాటర్ అనేది చూడడానికి సూపర్ అంటే సూపర్గా ఉంది. మీరు కూడా చూసేయండి. ఇది ఓన్లీ మనకి వర్షం వచ్చినప్పుడు వచ్చిన వాటరే అంట అండి. వేరే అదర్ నుంచి వెళ్ళి రావడము, వేరే ప్లేస్ నుంచి వేరే సరస్సుల నుంచి రావడము అలాంటిది ఏం లేదు అని అంట. ఇవి ఓన్లీ వర్షం పడ్డప్పుడు మనకు నిలువ ఉన్న వాటర్ మాత్రమే అని చెప్తా ఉన్నారు. వేరే ప్లేస్ నుంచి అయితే రావడం అనేది లేదు. ఈ వాటర్ మనం త్రాగడానికి కూడా యూజ్ చేస్తారంట. ఎందుకంటే ఇక్కడ ఈ మీ ఇది ఫారెస్ట్లో చాలా మూలికలు ఉంటాయంట అండి. ఆ మూలికల్ని తాకి ఆ వాటర్ అనేది అక్కడ ఫామ్ అయ్యి ఒక దగ్గర ఉంటుంది కాబట్టి తాగడానికి కూడా ఎలాంటి కలుషితం లేనివి అని చెప్తా ఉన్నారు. ఒక మంచి ప్యూరిఫైర్ వాటర్ లాంటిది అని కూడా చెప్తా ఉన్నారు. వాటర్ కూడా చాలా నీట్గా ఉందండి. చాలా అసలు కన్నుకు కనబడినంత దూరం వరకే వాటర్ అనేది ఉంది. ఇది ఒక ఎనిమిదిన్నర ఎకరాల వెడల్పుతో ఉంది అని కూడా చెప్తా ఉన్నారు. చాలా చాలా బాగుంది. చూస్తున్నారు కదా వాటరు. ఇంకా మనము దగ్గర నుండి కూడా చూడడానికి ట్రై చేద్దామండి. ఇంకా ముందుకు వెళ్తే మాత్రం ఇంకా చాలా బాగుంది. కొంచెం రోడ్డు ఇక్కడ రిపేర్లో ఉంది అని చెప్తా ఉన్నారు. కొంతవరకు అయితే ఈ విధంగా సిమెంటు రోడ్డు వేసి ఉంచారండి. మనకి కార్లో వెళ్ళినా, ట్రక్లో వెళ్ళినా, లేదు అని అంటే మనకు టూ వీలర్స్ వెహికల్ వెళ్ళినా, దేనికి వెళ్ళినా అవైలబుల్గా ఉండాలి అనేసి రోడ్డు కూడా మనకి ఇక్కడ రెడీ చేస్తూ ఉన్నారు. ఇంకా లోపలికి వెళ్తుంటే ఫారెస్ట్ ప్లేస్లో ఇంకా కచ్చా రోడ్ ఉందండి. ఇంకా ఇది మాత్రం ఇంకా ప్రిపేర్ అనేది ఇంకా చేస్తూ ఉన్నారు అని చెప్తా ఉన్నారు. ఇంకా లోపలికి వెళ్ళాలి. చాలా డౌన్లో మనకి మంచి బ్యూటిఫుల్ వ్యూ పాయింట్. ఇంకా దగ్గరికి మనం సరస్సులోకి వెళ్ళడానికి ఉందండి. ఇక్కడ వెహికల్ కనిపిస్తుంది కదా, ఇక్కడి వరకు వాటర్ ఫ్లో అనేది ప్రతి ఇయర్ వర్షాకాలంలో వస్తుంది అంటున్నారు. బట్ ఈ వర్షాకాలంలో కొంచెం వర్షం తక్కువ ఉండడం వలన ఏమో ఇక్కడ దాకా రాలేదు. కంప్లీట్గా వాటర్ వస్తుంది అని చెప్తా ఉన్నారు. నేను ఒక ఎగ్జాంపుల్గా నేను ఒక ఫోటో నేను ఇక్కడ క్లిప్ పెడతాను చూడండి. ఈ విధంగా వాటర్ ఫ్లో అనేది మనకి దీని నుంచి వెళ్ళి బయటకు వచ్చేస్తుంది అని చెప్తా ఉన్నారు. ఇంకా ఇంకొక ప్లేస్ చూద్దామండి. ఇంకా రిటర్న్ అయిపోయాం మేము ఆ లోపటి నుంచి వెళ్ళి. ఇలా డౌన్ ప్లేస్లో ఇంకొక వ్యూ పాయింట్ ఉంది. ఇంకా మన డైరెక్ట్ వాటర్ దగ్గరికి వెళ్ళడానికి కూడా ఉంది అండి. కాకపోతే మొసళ్ళు ఉంటాయి, జాగ్రత్తగా వెళ్ళాలని చెప్తా ఉన్నారు. సో మనం దగ్గర నుంచి వెళ్ళి ఈ వ్యూ పాయింట్ చూద్దాం. వీడియో కన్నా అసలు డైరెక్ట్ చూస్తుంటే ఆ హ్యాపీనెస్సే వేరండి. చాలా చాలా బాగుంది. మీరు ఎక్కడున్నా కూడా రావడానికైతే మంచి అవైలబుల్ ప్లేస్ మెయిన్ రోడ్డుకే ఉంది. సో రావచ్చు ఈజీగా. స్టే చేయడానికి కూడా మనకి ఇక్కడ హోటల్ కానీ, లేదు అంటే క్యాంపింగ్ వేసుకోవడానికి కానీ రూమ్స్ కానీ అవైలబుల్ ఉంది కాబట్టి ఈజీగా రావచ్చు. స్టే చేసి వన్ డే ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చండి. ఇక్కడ చాలామంది చేపలు పట్టే వాళ్ళు కూడా వస్తూ ఉంటారంట. వాళ్ళు చెప్తా ఉన్నారు మొసళ్ళు ఉంటాయి, సో జాగ్రత్తగా ఉండాలి అనేసి.
ఈ చెరువులో ఒక మధ్యలో కొన్ని ట్రీస్ అనేటివి ఉన్నాయండి. ఇంకా వర్షం అనేది ఎక్కువ లేకపోవడం వల్ల మనకి ఇంకా వ్యూ పాయింట్ అనేది ఇంకా బ్యూటిఫుల్గా ఉండునేమో. చూడండి, చిన్న ఫిష్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. రియల్లీ చాలా హ్యాపీ అనిపించిందండి. ఇక్కడ చూడడానికి పెద్దగా ఏం లేదు, వాటరే కావచ్చు, బట్ ఆ హ్యాపీనెస్ అనేది అసలు చెప్పలేము. చాలా బాగుంది. చాలా ఎంజాయ్ చేసామండి. ఒక వన్ అండ్ హాఫ్ అవర్ వరకు స్టే చేసాము. చాలా బాగుంది. ఇంకా చూడండి, చిన్నప్పటి మెమోరీస్తో చాలా హ్యాపీగా ఉన్నది. అదేవిధంగా ఇక్కడ మళ్ళీ ఇంకొకటి బ్యూటిఫుల్గా మనకి వ్యూ పాయింట్ చూడడానికి కూడా ఇంకొకటి ఇక్కడ ఒక ఐరన్తో ఇక్కడ ఒక హట్ లాగా మరి పెట్టి ఉన్నారు. బట్ ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ కనిపిస్తలేదు, ఎందుకంటే చుట్టుపక్కల చాలా చెట్లు ఉన్నాయి కదా.
చూద్దాం.
సో దాన్ని చూడడానికి అంత ఈజీగా అయితే కనబడలేదు. బట్ ట్రై చేసి చూద్దామని ఇక్కడ కూడా ఎక్కడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే subscribe to our channel.
ఫోన్పే.
Thank you for watching.